హ్మ్.
గండి పడటం అంటే అర్థం ఏంటి మీరు చెప్పండి?
హ్మ్. హ్మ్.
పల్లెటూరులోనే ఉండొచ్చారు కదా, గండి పడటం అంటే ఏంటి?
అవును. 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 హ్మ్.
అప్పటి గండిని ఇప్పటిదాకా పూడ్చకపోవడం ఏంటి? గండి అంటే ఏంటి?
హ్మ్.
మామూలుగా ఉన్న కట్టలో అకస్మాత్తుగా బెజ్జం పడ్డాన్ని గండి అంటాం.
ఒక హోల్ పడిపోవడం, దాంట్లో నుంచి నీళ్ళొచ్చేస్తాయి. హ్మ్.
అది అప్పుడు గండిని ఇప్పుడు పూడ్చక అప్పుడు పూడ్చకపోవడం ఏంటి గండిని నాకు అర్థం కాలే.
హ్మ్.
గండి అంటే అప్పటికప్పుడు పడేదే గండి, కట్ట అనేది కామను.
అవును. హ్మ్.
అప్పటి గండ్లు పూడ్చకపోవడం ఏంటి నాకు అర్థం కాలేదు. అది ఇప్పటికి కూడా ఆ భాష నాకు అర్థం కాలే.
అంతే కదా! హ్మ్.
అంటే చదువుకున్నోడికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాడికి అది తెలియదు కాబట్టి చెప్తున్నారా?
అదే. హ్మ్.
పల్లెటూరు అవగాహన ఉన్నోడికి లేదా ఇరిగేషన్ అవగాహన ఉన్నోడికి అది తెలుసు గండి అంటే ఏంటో.
హ్మ్. అవును.
గండి అంటే అప్పుడు గండ్లు ఇప్పటిదాకా పూడ్చకపోవడమే నాకు నిన్నటి నుంచి ఆలోచించిన ఎంత ఆలోచించినా అర్థం కాదు.
మామూలుగా మా ఊర్ల సైడయితే కాలువలో గండి పడితే అధికారులొచ్చేదాకా కూడా ఆగరు. వీళ్ళే ఇసుక బస్తాలయి తీసుకెళ్ళి పరిగెట్టుకెళ్ళి ముందు దాన్ని క్లోజ్ చేసేస్తారు.
అది
తర్వాతొచ్చి అని. అంటే దాన్ని ఆపితే ఈ పాటికి చాలా సార్లు మునిగిపోవాలి మరి. ఆ గళ్ళ గండ్లు అలాగే పడుంటే ఈసారి చాలా సార్లు మునిగిపోవాలి ఊర్లయ్యి.
అంతే కదా, గండి అంటేనే అప్పటికప్పుడు వచ్చేది, దాన్ని పూడ్చడం అంటే అంతే.
వచ్చేస్తది. అవును. ఇమ్మీడియేట్‌గా. హ్మ్.
అలాంటి దాన్ని ఈ పదాలు ఎందుకు మనం వాడుకునేది అంటే ఇక్కడ బేసిక్గా ఒకటే ఇష్యూ, మీడియా పరంగా ఒకటి తప్పు జరిగింది అధికారుల వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ప్రభుత్వం నెత్తిన పెట్టుకోలేదు కదా.
అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ప్రభుత్వ యంత్రాంగపు తప్పుని జనం మర్చిపోయేలా కష్టపడుతున్నారు చంద్రబాబు.
అవును. హ్మ్.
తన పనితీరు ద్వారా ఇరవై రెండు గంటల పా ఇరవై రెండు కిలోమీటర్లు దాంట్లో తిరిగారు ప్రొక్లైనర్లో.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి దాని ద్వారా ఆయన చేస్తున్న పని ఏంటంటే ప్రజలకి సంబంధించి ఆలోచన వచ్చేటట్టు.
అవును. హ్మ్.
రెండవది ఏంటంటే ఆయన సమర్థించాల్సింది, అభినందించాల్సిన అంశం ఏంటంటే ఆయన అక్కడ జనాలు తిడుతున్నారు, విమర్శిస్తున్నారు, సార్ మాకు ఇంకా రాలేదు అదని.
హ్మ్. హ్మ్.
అలాగనేసి ఈయన వెళ్ళిపోవట్ల, అది మీడియాలో రాకుండా జాగ్రత్త పడుతున్నారు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఆయన చుట్టూ ఉండేటటువంటి కెమెరాల వరకు, అంటే వరదల్లోకి జనాలు మీడియా అందరిని తీసుకెళ్ళటలేదు కదా, తన వెనకాల వచ్చేటటువంటిదే కదా, అది కాస్త మ్యూజిక్ లాంటిది వేసేసి జాగ్రత్త పడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆహ్, లేదు. అవును. సొంత మీడియాలో. హ్మ్. హుహు.
బట్ అలాగని పారిపోవట్ల, ఆగిపోవట్ల.
హ్మ్.
jagan అట్లాంటి వాటికి భయపడినే వెళ్ళడం, అయిపోయాక వెళ్తాడు, అక్కడ నిలదీస్తారని తెలిసి.
అదే. అవును. హ్మ్. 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 అవును.
ఇక్కడ ఇప్పుడు కోపం వచ్చినప్పుడు ఆ కాసేపు తిట్టనియాలి, తిట్టనిచ్చేస్తా కోపం పోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఊరడించింది గుర్తుకొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రేపు ఇచ్చే ఆహారం గుర్తుకొస్తుంది, రేపు ఇచ్చే సాయం గుర్తుకొస్తుంది, ఇప్పుడు నీళ్లుతో కొట్టింది గుర్తుకొస్తుంది, ఇప్పుడు మందులు ఇచ్చింది గుర్తుకొస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు రోజులు మర్చిపోతారు.
హ్మ్.
అలా మర్చిపోవాలంటే నువ్వు జనంలోనే ఉండాలి.
కానీ ఇక్కడేంటంటే బాబు గారిని హైలైట్ చేయడంలో తప్పని నేననట్లేదు. ఆయన నిజంగా కష్టపడుతున్నారు. పని రాక్షసుడే. ఆయన ఉండబట్టే అధికారులు రావడం ముప్పై శాతం కూడా వచ్చారేమో. కానీ ఇంకా అధికారులు పనితీరు నిర్లక్ష్యంగానే ఉందా? ఇంకా ఇప్పటికేదో గళ్ళు పడుతున్నాయి. ఇంకా నీళ్ళొస్తున్నాయి. ఇం